చండీదేవి కొలువైన నేల, స్వతంత్రం రాకమునుపే రూపుదిద్దుకున్న నగరం, దేశంలోని ఇరు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని, మానవాభివృద్ధి సూచీలో ప్రథమ స్థానం, కేంద్రపాలిత ప్రాంతాల్లో అత్యధిక తలసరి ఆదాయం కలిగిన పట్టణం. ఇలా చెప్పుకుంటూ పోతే చారిత్రకంగా ఎన్నో విశిష్టతలున్న చండీగఢ్ రాజకీయంగానూ ఎన్నో ప్రత్యేకతలను కలిగి ఉంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చండీగఢ్ తాజా రాజకీయ పరిణామాలపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన సమయంలో పంజాబ్ను రెండుగా విభజించారు. తూర్పు పంజాబ్ భారతదేశంలో, పశ్చిమ పంజాబ్ పాకిస్తాన్లో విలీనమైంది. అయితే పాకిస్తాన్లోని పంజాబ్కు లాహోర్ లాంటి మహాపట్టణం రాజధాని కాగా, దానికి సమానంగా భారత్లోని పంజాబ్కు రాజధాని అవసరమైంది. అయితే అప్పటికే, అంటే స్వాతంత్రం రాకముందే, స్విట్జర్లాండ్ నగర రూపకర్త లిఖార్ బుసీర్ చేతుల మీదుగా అన్ని వసతులతో రూపుదిద్దుకున్న చండీగఢ్ సిద్ధంగా ఉండడంతో భారత్లోని పంజాబ్కు రాజధానిగా ప్రకటించారు. ఇక తూర్పు పంజాబ్ నుంచి హిందీ మాట్లాడే ప్రజల భూభాగాన్ని వేరు చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఒకటిన హర్యానా రాష్ట్రం ఏర్పడింది. పంజాబ్కు ఇటు హర్యానాకు మధ్యలో ఉండటంతో చండీగఢ్ను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించి రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని చేశారు. ఇక చండీగఢ్ రాజకీయ ప్రస్థానం గురించి చెప్పుకుంటే ఒకే ఒక లోక్సభ నియోజకవర్గం కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఇది. చండీగఢ్ లోక్సభ నియోజకవర్గానికి పంతొమ్మిది వందల అరవై ఏడులో తొలిసారి ఎన్నికలు జరగ్గా భారతీయ జనసంఘ్ నుంచి శ్రీచంద్ గోయల్ విజయం సాధించారు. ఆ తర్వాత నుంచి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి అధికారం మారుతూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాంగ్రెస్, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ అధికారం దక్కించుకున్నారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండుసార్లు కాంగ్రెస్ గెలిచిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో చండీగఢ్ స్థానం జనతాదళ్ వశమైంది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్లీ కాంగ్రెస్ గెలిచిన పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మళ్లీ ఇక్కడ కాంగ్రెస్ పుంజుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ వశమైన చండీగఢ్ లోక్సభ స్థానం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ బీజేపీనే గెలుచుకుంది. ఇలా వరుసగా అధికారం మారుతూ వస్తున్న ఈ నియోజకవర్గంలో ఈసారి పోరు ఆసక్తికరంగా మారింది. వరుసగా రెండుసార్లు విజయం సాధించిన బీజేపీ అభ్యర్థి కిరణ్ ఖేర్కు ఈసారి కూడా టికెట్ ఇస్తారని అంతా భావించారు. అయితే అనారోగ్య కారణాల రీత్యా ఆమె పోటీకి విముఖత చూపడంతో సంజయ్ టాండన్ను బీజేపీ బరిలోకి దింపింది. మరోవైపు కాంగ్రెస్ కూడా పార్టీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి మనీష్ తివారీని టాండన్కు ప్రత్యర్థిగా నిలబెట్టింది. దీంతో ఒకే ఒక పార్లమెంట్ స్థానమైన చండీగఢ్లో పోటీ ఆసక్తికరంగా మారింది.
వికసిత్ భారత్ వికసిత్ చండీగఢ్ సంకల్ప పత్ర రెండు వేల ఇరవై నాలుగు పేరుతో మేనిఫెస్టో విడుదల చేసిన బీజేపీ మహిళలు, కళాకారులు, వైద్యం కోసం వచ్చే వారి కోసం ప్రత్యేక సదుపాయాలు కల్పించనున్నట్లు ప్రకటించింది. అంతేకాకుండా గోల్ఫ్ టూరిజం పైన ప్రత్యేక దృష్టి సారిస్తామని ప్రకటించింది. మేనిఫెస్టోలోని హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీజేపీ అభ్యర్థి సంజయ్ టాండన్ చేస్తున్న పాదయాత్రకు అపూర్వ స్పందన కనిపిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ సైతం ప్రచారంలో జోరు కొనసాగిస్తోంది. పార్టీ అభ్యర్థి మనీష్ తివారీకి మద్దతుగా చండీగఢ్లో నిర్వహించిన బహిరంగ సభలో కాంగ్రెస్ కీలక నాయకురాలు ప్రియాంక గాంధీ పాల్గొని ప్రచారం చేశారు. గత పదేళ్లలో బీజేపీ ఎంపీ అధికారంలో ఉన్న అభివృద్ధి జరగలేదని, జరిగిన అభివృద్ధి కాంగ్రెస్ హయాంలోనే జరిగిందన్నారు. మొత్తానికి ఒకే ఒక్క లోక్సభ స్థానమైనా అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ చండీగఢ్లో గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. చెరో రెండు దఫాలుగా అధికారాన్ని కట్టబెడుతున్న చండీగఢ్ వాసులు అదే ఆనవాయితీని రిపీట్ చేస్తూ కాంగ్రెస్కు అధికారం అప్పగిస్తారా లేక పాదయాత్రలో తనదైన ముద్ర వేస్తూ కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్న బీజేపీ అభ్యర్థికి మద్దతుగా నిలుస్తారా చూడాలి. Bureau report, Doordarshan news.